హలో అండి, welcome back to our channel. చూడండి, మా వాళ్ళ జుట్టు అయితే తెలుసు కదా, ఎప్పటిలాగే లాంగ్ ఉంటుంది. హెయిర్ అనేది సిల్కీనెస్ అనేది మధ్య అంత అనిపిస్తలేదండి, జుట్టుకి అంత స్మూత్నెస్ లేదు. నాకైతే ఈ అవిసె గింజలు అయితే ట్రై చేద్దాం అనిపించింది అనమాట. ట్రై చేసిన తర్వాత అయితే చాలా అంటే చాలా బాగుందండి రిజల్ట్ అయితే. మంచిగా షైన్నెస్ ఇస్తుంది అనమాట. మనం ఏ షాంపులు అది కాదండి, జెల్ అవి కాకుండా ఇవైతే ట్రై చేయండి. మేమైతే ట్రై చేసాం అనమాట. కొంచెం గడ్డ ఇట్లా జుట్టు అనేది ఇట్లా బరక్ బరక్గా అనిపిస్తుంది అనమాట, మరీ డ్రై అనిపిస్తుంది మా వాళ్ళది కూడా, పిల్లలది. అందుకని నేను అవిసె గింజలు అయితే ట్రై చేశాను. చాలా షైన్నెస్ ఇచ్చిందండి. అలాగే స్మూత్ వస్తున్నాయి అనమాట హెయిర్ అనేది, చాలా బాగుంది. చూడండి, అవిసె గింజలు అయితే తీసుకున్నాను. అలాగే నైట్ అయితే నానబెట్టుకున్నాను అనమాట రైస్ని అయితే. కొంచెం రైస్ అండి, నేనంటే టూ స్పూన్స్ తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అవిసె గింజలు అయితే వేసుకొని టూ కప్స్ అంతా వాటర్ అయితే వేసుకోవాలన్నమాట దీంట్లో. ఇది సిమ్లో పెట్టుకొని మనం వేడి చేసుకోవాలి. కొంచెం కొంచెం తిప్పుకుంటూ మిక్స్ చేసుకుంటూ అయితే చేయాలన్నమాట. చూడండి, టూ కప్స్ అయితే వాటర్ పోసేసుకోవాలి. ఒకసారి అయితే ట్రై చేయండి, లాంగ్ వస్తుందని కాదు కానీ ఇదైతే సిల్కీనెస్ ఇస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జుట్టుకైతే స్మూత్నెస్ ఇస్తుంది, సిల్కీనెస్ ఇస్తుంది, చాలా బాగుంటుందండి. ఇంకా కుదిరితే వీక్లీ టూ టైమ్స్ కూడా ట్రై చేయండి. నేనైతే వీక్లీ వన్ టైమే ట్రై చేశాను అనమాట. Compulsory three four times try చేసిన తర్వాత చూడండి, జుట్టు రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, టూ స్పూన్లు రైస్ కూడా వేస్తున్నాను అనమాట నేనైతే. సిమ్లో పెట్టేసేసుకోవాలి గ్యాస్ని. మనం బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే కొంచెం టైట్నెస్ ఇస్తుందండి. మరి అంత ఎక్కువ బాయిల్ అవ్వకుండా మిడిల్లో ఆఫ్ చేసేసుకొని మనం ఫిల్టర్ అయితే చేసుకోవాలన్నమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలండి. చూడండి, బాయిల్ అయిపోతుంది. ఇలా జిగట జిగటగా అనమాట వస్తుంది అనమాట లిక్విడ్. చూడండి చూడండి ఎట్లా అవుతుందో, వైట్గా ఇట్లయితే వస్తుంది అనమాట, జెల్లీగా వస్తుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయొద్దండి అసలు. ఈ గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం దీన్ని అయితే ఒక సన్నటి క్లాత్లో అయితే వడగట్టేసుకోవాలండి ఫస్ట్. ఇదైతే అప్లై ట్రై అయితే చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. మనం అవిసె గింజలు అనేది అన్నిటికీ యూజ్ చేయొచ్చు. మనం ఇప్పుడు వెయిట్ లాస్ అనే వాళ్ళకి కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయండి. పౌడర్ చేసుకుని కూడా తినొచ్చు మనము, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఇట్లా జెల్లీగా అయితే వస్తుందన్నమాట. చూడండి ఎట్లా ఉందో వైట్గా. నేనైతే తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట ఒకరికే అని చెప్పి.
నెక్స్ట్ అయితే చూడండి అప్లై చేస్తున్నాను. చూడండి హెయిర్ అనేది ఇట్లా అప్లై చేసుకోవాలి కొంచెం కొంచెం తీసుకుంటూ. రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. హెడ్ బాత్ చేసిన తర్వాత అయితే మినిమం అయితే వన్ అవర్ అయితే ఉంచుకోండి కంపల్సరీ. ఇది ఫేస్కి కూడా యూజ్ చేసుకోవచ్చండి, ఏం కాదు. పింపుల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే యూజ్ చేయండి, పింపుల్స్ కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. చూడండి హెయిర్ అనేది ఎట్లా ఉందో, మంచిగా ఉంది, షైన్నెస్ ఇచ్చిందనమాట. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching అండి.